Welcome back. ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం.
అమెరికా రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ అమెరికా కాలేజీల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విదేశీ విద్యార్థులకు ఆటోమేటిక్గా గ్రీన్ కార్డులు అందించే విధానం తీసుకొస్తామని హామీ ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ చదివిన తర్వాత సొంత దేశాలకు తిరిగి వెళ్లిపోవాల్సిన అవసరం ఉండదని, అమెరికాలోనే ఉండొచ్చని వెల్లడించారు. జూనియర్ కాలేజీల్లో చదువుకున్న వారికి సైతం గ్రీన్ కార్డులు ఇస్తామన్నారు. ఇండియా, చైనా దేశాల విద్యార్థులు అమెరికా కాలేజీల్లో చదువుకుని స్వదేశాలకు తిరిగి వెళ్లి మల్టీ బిలియనీర్లుగా పైకి ఎదుగుతున్నారని, పరిశ్రమలు స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారని చెప్పారు. వారు ఇక్కడే ఉండేలా చేస్తే అమెరికాకు మేలు జరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ ఏడాది నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ట్రంప్ మరోసారి పోటీ చేయనున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రపంచవ్యాప్తంగా ఔత్సాహికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీతో పాటు న్యూయార్క్లో పలు కార్యక్రమాలు జరిగాయి. న్యూయార్క్లోని ప్రఖ్యాత టైమ్స్ స్క్వేర్లో ప్రత్యేక యోగా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్లో జరిగిన కార్యక్రమంలో 300 మంది పాల్గొన్నారు. సింగపూర్లో ఆరోగ్య శాఖ మంత్రి రహయు మహజం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 200 మంది ఔత్సాహికులు పాల్గొన్నారు. నేపాల్లోని పొఖారా, బుద్ధుడి జన్మస్థలం లుంబినీలో యోగా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. శ్రీలంక రాజధాని కొలంబో, చైనా రాజధాని బీజింగ్, ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్, మాల్దీవుల రాజధాని మాలే, ఇటలీ రాజధాని రోమ్, సౌదీ రాజధాని రియాద్, కువైట్, మలేషియా, ఇండోనేషియాల్లో స్వీడన్ రాజధాని స్టాక్హోమ్, లండన్లోని ట్రఫాల్గర్ స్క్వేర్లోనూ యోగా కార్యక్రమాలు జరిగాయి. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్కు కెనడా పార్లమెంట్ సంతాపం ప్రకటించడంపై భారత ప్రభుత్వం శుక్రవారం స్పందించింది. వేర్పాటువాదం, హింసను సమర్థించే చర్యల్ని వ్యతిరేకిస్తామని తెలిపింది. గతేడాది జూన్లో కెనడాలోని బ్రిటిష్ కొలంబియాలోని సర్రే ప్రాంతంలో ఓ గురుద్వారా బయట నిజ్జర్ను కొందరు దుండగులు కాల్చి చంపారు. ఈ ఘటన వెనుక భారత రా ఏజెంట్ల పాత్ర ఉందంటూ కెనడా ప్రధాని ట్రూడో చేసిన ఆరోపణలతో రెండు దేశాల మధ్య దౌత్య విభేదాలు ఏర్పడ్డాయి. ట్రూడో ఆరోపణల్ని అప్పట్లో భారత్ ఖండించింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. హమాస్ నేతల్ని తుదముట్టించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు జరుపుతున్నాయి. ఇక తాజాగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ జరిపిన దాడుల్లో హమాస్ కీలక కమాండర్ స్నిపర్ అహ్మద్ అల్ సౌర్కాను అంతమొందించింది. హమాస్ నుక్బా ఫోర్స్లో సీనియర్ నాయకుడు కమాండర్ అహ్మద్ అల్ సౌర్కా టార్గెట్గా ఇజ్రాయెల్ దాడులు జరిపింది. ఈ దాడుల్లో అల్ సౌర్కా మరణించాడు. ఈ మేరకు ఐడిఎఫ్ ఓ ప్రకటనలో పేర్కొంది. అలాగే అతడిపై దాడికి సంబంధించిన వీడియోను కూడా విడుదల చేసింది.
రష్యాకు చెందిన ప్రముఖ యాంటీవైరస్ సాఫ్ట్వేర్పై అమెరికా సంచలన నిర్ణయం తీసుకుంది. సైబర్ సెక్యూరిటీ సంస్థ కాస్పర్ స్కై తన పాపులర్ యాంటీవైరస్ ఉత్పత్తుల్ని తమ దేశంలో అందించకుండా అమెరికా వాణిజ్య శాఖ నిషేధం విధించింది. కాస్పర్ స్కై సాధారణంగా ఇతర కార్యకలాపాలతో పాటు యునైటెడ్ స్టేట్స్ లోపల తన సాఫ్ట్వేర్ను విక్రయించడానికి లేదా ఇప్పటికే ఉపయోగంలో ఉన్న సాఫ్ట్వేర్కు నవీకరణలను అందించడానికి వీలుండదని అమెరికా వాణిజ్య శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా అణ్వాయుధాల సంఖ్య పెరుగుతోందని Stockholm International Peace Research Institute తన ఇయర్ బుక్లో ఈ విషయం వెల్లడించింది. అణ్వాయుధాల నియంత్రణ కోసం చేస్తున్న దౌత్య ప్రయత్నాలకు తీవ్ర ఆటంకాలు ఎదురయ్యాయని వివరించింది. ఈ ఏడాది జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా 9 దేశాల వద్ద 12,121 అణ్వాయుధాలున్నాయని పేర్కొంది. అణ్వాయుధాలను ఎప్పటికప్పుడు ఆయా దేశాలు ఆధునికీకరిస్తున్నాయని తెలిపింది. గాజాపై యుద్ధం సాగిస్తున్న వేళ ఇజ్రాయెల్ సంచలన నిర్ణయం తీసుకుంది. యుద్ధ నిర్ణయాల్లో కీలకమైన వార్ క్యాబినెట్ను రద్దు చేసింది. దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వార్ క్యాబినెట్ను రద్దు చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రతిపక్ష నేతలు Benny Gantz, Gadi Eisenkot war cabinet committee నుంచి ఇటీవల బయటకొచ్చారు. ఈ నేపథ్యంలో దానిని రద్దు చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య ప్రత్యక్ష చర్చలకు తాము సపోర్ట్ ఇస్తామని అగ్రరాజ్యం అమెరికా తెలిపింది. అయితే చర్చల పరిధి, స్వభావం, వాటి కాల పరిమితిని ఇరు దేశాలు నిర్ణయించుకోవాలని విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ చెప్పుకొచ్చారు. ప్రాంతీయ భద్రతకు ఎదురయ్యే సవాళ్లను పరిష్కరించడంలో అమెరికా, పాక్ మధ్య ఉమ్మడి ప్రయోజనాలున్నాయని చెప్పారు. ఉగ్రవాద నిరోధక చర్యలు కూడా అందులో ఉన్నాయన్నారు. ఈ మేరకు పాక్ అగ్రనాయకులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని మిల్లర్ పేర్కొన్నారు.